ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.
మురళీధర్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
మీ 2-3 కథల గురించి మనం ఇంతకు ముందు భాగాల్లో చర్చించుకున్నాము. మీ జీవిత నేపథ్యం, మీరు రచయితగా మారిన నేపథ్యాన్ని కూడా, వాటి గురించి కూడా మాట్లాడుకుంటూ మీరు రాసిన దాదాపు 22-23 కథల్లో ముఖ్యమైన ఇతివృత్తాలు చూసి వాటిని 2-3 రకాలుగా వర్గీకరిద్దాము అనే ప్రయత్నం చేసినప్పుడు పల్లెటూరి జీవిత నేపథ్యంతో రాసిన కథలు ఒక 5-6 లభిస్తూ ఉన్నాయి.
అవును. అవును. అవునండి.
సరే, పల్లెటూరు జీవితం గురించి మీరు రాయడం చాలా సహజమే. మీ స్వగ్రామం బోధ్ దగ్గర ఉన్న సోనాల గ్రామంలో స్వాతంత్రోద్యమ కాలం నుంచి వచ్చిన పెను మార్పుల గురించి కూడా మీరు ఒక నవలే రాసున్నారు, నిరుడు కురిసిన కల.
అవును. అవునండి.
సరే, అందువల్ల గ్రామీణ జీవితంలో వస్తున్న అనేక మార్పులు మళ్ళీ మళ్ళీ మీ కథల్లో అవి ప్రతిఫలించడం చాలా సహజమే. అయితే ముందుగా భూదేవి 1989లో మీరు రాసిన కథ ఏదైతుందో దాని గురించి మాట్లాడుతూ మనం ముందుకు పోదాం. ముందుగా ఈ కథ ఎత్తుగడ ఏదైతుందో, కథ ప్రారంభమైన రీతి మంచి చమత్కారంతో, మంచి హృదయాన్ని కకలావికలం చేసే ఒక గొప్ప వర్ణనతో 5-6 వాక్యాల్లోనే మీరు చేసింది ఉంది. దాన్ని మీ కంఠంలో వినిపించి ఆ తర్వాత ఈ కథా నేపథ్యం చెప్పండి.
మంచిదండి. ఈ భూదేవి కథ మీరు అన్నట్టుగా ఉదయం వారపత్రికలో 1989లో మొదటి బహుమతి లభించింది. అప్పుడు ఆ పోటీకి వచ్చినవి 1370 కథలు. 1370 కథల్లోంచి నా కథకు మొదటి బహుమతి వచ్చింది. నిజంగా చెప్పాలంటే నేనే ఆ విషయం నమ్మలేకపోయాను. ఎందుకంటే ఒక కథ రాశాము, 1340 కథల్లోంచి ఒక ఉత్తమమైన కథ అంటే కొంచెం గర్వంగానే ఫీల్ అవుతాం కదా. అయితే ఆ కథ నేను చదివిన మహారచయితల ప్రభావం నా మీద ఉండి వారి రచనలను చదవడం మూలాన
ఏ రచయితలు, ఎటువంటి రచయితలు?
అప్పుడు ఎక్కువగా రాచకొండ విశ్వనాథ శాస్త్రి, బీనాదేవి వీళ్ళని చదివేది. తర్వాత దాశరథి రంగాచార్య వీళ్ళందరి నవలలు చదివేది. కథా సంకలనాలు అయితే దాదాపుగా ఆ సమయంలో Telugu లో వచ్చినాయన్నీ చదివాను. అయితే అట్లా చదవడంతో ఒక వాక్యాన్ని పదును పెట్టడం ఎలా, ఒక వాక్యాన్ని మొండిగా కాకుండా దానికి ఎంత పదును చేస్తే అంత చక్కగా రూపొందుతున్న ఒక జ్ఞానం కలగడం మూలాన నా కథలో ఇట్లాంటి ఎత్తుగడలు పెట్టానండి. అయితే అది చదివి వినిపిస్తాను. ఉదయమనగా అడవిలోకెళ్ళి దినమంతా చెట్టు చెట్టుకు పుట్ట పుట్టకు తిరిగి దాదాపు 40 కిలోల పెద్ద మోపెడు ఎండు చితుకులు ఏరుకొని వాటిని 12 కిలోమీటర్ల దూరం మోసుకువచ్చి ఎర్రగా కందిపోయిన భూదేవిలాగా సూర్యుడు వగరుస్తూ పడమటింటికి ఇంకా 10 నిమిషాలు నడవాలని విసుక్కున్నట్లుగా ఉన్నాడు. ఆయనకన్నా ముందే భూదేవి తన గుడిసెకు చేరుకొని వాకిట్లో కట్టెల మోపు దించి ఆయాసంతో చూరు కింద కూలబడింది.
ఈ వర్ణన అసలు భూదేవి అనే కూలీ నాలి చేసుకునే స్త్రీ పడుతున్న కష్టంతో సూర్యుడి కష్టాన్ని పోల్చి, అసలు సూర్యుడి కష్టం దీని ముందు ఎంత పనికొస్తుంది, ప్రకృతిలో జరిగే కార్యకలాపాలు అవి చాలా పెద్దవి గొప్పవి అయినా ఎంత పెద్దవైనా కూడా మనిషి పడే కష్టం జీవిక కోసం అనే దానితో మీరు పోల్చిన తీరుతో ఒక్కసారి ఆ కథా వాతావరణంలోకి పాఠకుణ్ణి లాగినట్టుగా అయింది.
అవునండి. అప్పటికి ఇది నేను రాసింది మూడవ కథనేనండి.
అయితే ఈ కథ కూలీనాలి చేసుకునే ఒక స్త్రీ, భర్త లేడు, తన పిల్లల్ని పెంచడానికి చాలా కష్టపడుతూ ఉన్నది. ఆమె పెంచుకున్న ఒక తెల్ల కోడి, దాని గుడ్లను అమ్మి ఆ పిల్లలకు రోజు ఏదో రకంగా భోజన వసతి కల్పిస్తూ ఉన్నది. ఆ కోడి చచ్చిపోయిన తర్వాత వచ్చిన సంక్షోభం ఏదైతే ఉందో ఆ చనిపోయిన కోడిని అమ్మి పిల్లలకు ఏదో ఒకటి తినిపించాలనే ఆమె ప్రయత్నం, మార్కెట్లో కోడిని పెట్టి చేసిన ప్రయత్నం ఈ కథలో మీరు వర్ణించారు. ఈ ఆలోచన ఎట్లా కలిగింది, కథ రాయాలనే ఆలోచన?
అయితే నిజంగానే నా మొత్తం కథలన్నింటికీ నేను ఎక్కడో చూసిన దృశ్యము, నాకు కనిపించిన ఒకానొక సంఘటనను, నేను విన్న సంఘటనను, ముఖ్యంగా నా అనుభవాలు, నేను చూసిన అనుభవాల నుంచే నేను కథలు రాశాను. అట్లా ఇది నా ఈ మూడవ కథకి ఒకరోజు నేను ఈ ఆదిలాబాద్ మార్కెట్లో కూరగాయల కోసం పోయినప్పుడు ఒక వలస కూలి మహిళ, ఎందుకంటే ఇక్కడి కూలీలు ఏర్పడిపోతారు, బయట మహారాష్ట్ర నుంచి ఇక్కడ జిన్నింగ్ ఫ్యాక్టరీలకు పనిచేయడానికి వచ్చిన ఒక వలస కూలీ మహిళ ఒక చచ్చిన కోడిని ఒక బట్ట పరుచుకొని దాని మీద అమ్మడానికి పెట్టుకొని కూర్చునుంది. మేము చూస్తే అది చచ్చిన కోడి. సాధారణంగా చచ్చిన కోడిని ఎవరు అమ్మరు. అయితే చచ్చిన కోడిని అమ్మడానికి తెచ్చిందంటే ఆమె ఎంత కటిక దరిద్రంలో ఉండి ఉండాలి. ఆ పక్కన ఒక ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఈ దృశ్యాన్ని చూశాము. కొంచెంసేపు ఏంది చచ్చిన కోడిని అమ్ముతున్నదని మా మిత్రుడితో కలిసిపోయినప్పుడు కొంచెం విచిత్రపడ్డాము. తర్వాత ఆ దృశ్యం నన్ను ఎందుకో చాలా రోజులుగా వెంటాడుతుంది. ఏముంది ఆమె వెనకాతల, ఏం కథ ఉండి ఉండాలా అని చెప్పి ఆ ఆలోచనే ఈ కథకు నాంది. బహుశా నేను చూసిన, నేను వర్ణించిన జీవితం ఆమెకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ చాలామంది జీవితాలు ఇట్లా కూడా ఉంటాయి. ఒక కోడి పెట్టిన గుడ్డుతోటి ఒక కుటుంబానికి ఆ పూటకు నూకలు వస్తాయన్న విషయం మాత్రం నాకు తెలుసు.
సరే, అయితే భూదేవి అనే ఈ శ్రామిక మహిళ కూరగాయల మార్కెట్లోకి వెళ్ళి అక్కడ ఈ కోడిని అమ్మబోతే దాన్ని ఎవరూ కొనరు, బేరం జరగదు. నిరాశపడిపోయి ఇంకా ఆత్మహత్య చేసుకుందామని అనుకున్న సమయంలో ఒక సాయిబు, ఒక ముస్లిం వ్యాపారి అక్కడ ఈమె మీద దయతలిచి 5 రూపాయలు సహాయం చేస్తాడు. ఆ సహాయంతో ఆమెలో మళ్ళీ జీవించాలనే ఏదైతే ధైర్యం వచ్చిందో ఆ సందర్భంతో ఈ కథ ముగుస్తుంది.
అవునండి,
అక్కడ మీరు చెప్పిన వాక్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా చదవండి, ఎందుకంటే అవి మొత్తం సందర్భాన్ని.
చదువుతానండి. ఎందుకంటే నాకు ఆ తర్వాత కొందరు సమీక్షకులు కానీ కొందరు విమర్శకులు కానీ చెప్పిన మాట ఏమిటంటే, ఈ కథలో ఈ ముగింపు వాక్యాలే ఈ కథకు చాలా ప్రాణంగా నిలిచాయి. కథ నిజంగా మొదటి బహుమతి పొందడానికి అర్హమైన వాక్యాలు ఇక్కడనే ఉన్నాయని చాలామంది అన్నారు. అయితే ఆ వాక్యాలు ఏంటంటే, భూదేవికి పిల్లలు గుర్తుకొచ్చారు, వాళ్ళ ఆకలి గుర్తుకొచ్చింది. అంతకు కొన్ని క్షణాల ముందే ఈ మూడు ప్రాణాల గురించి తను తీసుకున్న నిర్ణయం తప్పని తెలిసింది భూదేవికి. ఏ నిర్ణయం అంటే ఆత్మహత్య చేసుకుందామనే నిర్ణయం.
అంతేకాదు, ఇంకా బ్రతికే ఉన్న మంచిని గురించి కూడా తెలిసింది భూదేవికి. ఒక్క 5 రూపాయల నోటు 3 ప్రాణాల్ని కాపాడగలదని చాలామందికి తెలియదు. అయితే కొందరికి తెలుసు. ఆ కొందరి మీద నమ్మకంతోనే ధైర్యంగా కళ్ళనీళ్లు తుడుచుకొని తిరిగి బ్రతికేందుకు ఆ సాయిబు వైపు చేయి సాచింది భూదేవి. ఇట్లా ముగుస్తుందండి కథ.
అంటే ఒక నిరాశామయ స్థితి ఏదైతే ఉందో సమాజంలో, దానిలో జీవితం పట్ల ఆశ చిగురింపజేసే ముఖ్యమైన అంశం, ఏకైక అంశం అని కూడా అనొచ్చేమో ఇది అన్నట్టుగా మీరు చూపించి పాఠకుడిలో కూడా ఒక రకమైన మార్పును కలిగించే రీతిలో దాన్ని మనసులో కలుక్కుమనే రీతిలో రచించారు.
అవునండి,
ఈ ఉద్దేశం మీకు ప్రతి కథలో ఉంటుందా?
దాదాపుగానండి. ఎందుకంటే ఒక కథ రాస్తే దానికి ఒక ప్రయోజనం ఉండాలి, ఉండి తీరాలనే నమ్మకం ఉన్న వాణ్ణి. అంతేకాకుండా కథలో కొంతలో కొంతైనా పరిష్కారం చూపించాలనే తపన కూడా ఉన్నవాడిని. పరిష్కారం చూపించకపోయినా పరిష్కారం వైపుకు ఆ పాఠకుల్ని ఆలోచింపజేసే రీతిగానైనా కనీసం కథ ముగియాలా లేదా కథ నడవాలని చెప్పి నా ఉద్దేశం అండి.
రావిశాస్త్రి గారి ప్రభావం, బీనాదేవి గారి ప్రభావం మీ మీద చాలా ఉంది మీ కథారచనలో అని చెప్తూ ఉన్నారు.
అవునండి.
అదే సంవత్సరం 1989లో మీరు రాసిన కథ పులివేట సంగతి చూసుకుంటే దాదాపుగా రావిశాస్త్రి గారి ఫక్కీలో నేను కథ రాయగలనా లేదా అని పూనుకొని మరీ రాసినట్టుగా ఉంది. <laughs> తర్వాత వర్గ సంఘర్షణ, నిరంకుశుడైన ఒక పెత్తందారు భూస్వామి రాజ్యంలో మగ్గుతూ ఉన్న ఒక గ్రామంలో ఒక మామూలు కూలీవాడు తిరగబడి అతన్ని అంతమొందించే సన్నివేశంతో ఆ కథ ముగుస్తుంది.
అయితే అవునండి.
సో ఒక విప్లవ భావనను వర్గ సంఘర్షణ దృష్టితో, మార్క్సిస్ట్ దృష్టితో రాసిన కథ ఇది. కానీ దానిలో అణిచివేతకు గురైన వాళ్ళ మనస్సుల్లో ఎటువంటి ఆగ్రహం ఉంటుందో మొత్తం ఆ కథ అంతా కూడా మీరు ఆ భావనని పురికొల్పేలా దాన్ని సంవిధానం చేసి రచించారు. ఏమనిపిస్తుంది ఇప్పుడు ఆ కథను మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకుంటే మీకు?
ఏ కథను వెనక్కి తిరిగి చూసుకున్నా నాకెప్పుడు మంచి భావమే కలుగుతుందండి. అయ్యో ఈ కథ ఇట్లా రాసేది ఉండే అనే గర్వంగానే ఉంటుంది.
గర్వంగానే ఉంటుంది మీకు.
ఎందుకంటే ఆ కథకి ఒకటికి 10 సార్లు ఆలోచించి, ఒకటికి 10 సార్లు చదివి, 2-3 సార్లు కాపీ చేసి మరి ఒక్కొక్క కాపీకి మెరుగుపడుతూ వస్తుంటాయి నా కథలు కాబట్టి. అందుకనే బాగా తక్కువ రాశాను కాబట్టి అంత పరిశ్రమ ఉంటుంది ఖచ్చితంగా.
ఇంత పరిశ్రమ ఉంటుంది. అయితే ఈ పులివేటలాగా ఇలా మరీ సూటిగా ఒక అజెండా పెట్టుకుని ఒక రాజకీయ అజెండాతో కథలు మీరు ఎక్కువగా రాయలేదు. మిగతా వాటిలో కొంత సంక్లిష్టత ఉంటుంది.
అవును,
ఇది సూటిగా వర్గ పోరాటంలో కక్ష తీర్చుకోవాలి, వర్గ శత్రువుని అంతమొందించాలి అన్న ధోరణిలో రాసిన కథ ఏ ఒక రకమైన ప్రయోగంలాగా అనిపిస్తుంది నాకు.
ప్రయోగం ఏమీ కాదండి. నిజానికైతే అప్పుడు నేను ఈ కథ రాసే సమయానికి ఆదిలాబాద్ జిల్లాలో తీవ్రవాద ప్రభావం చాలా ఉండేది. ఒక సంఘటన జరిగింది. ఒక దాష్టీకాలు చేసే జమీందారును, దొరను తీవ్రవాదులు అంతం చేశారు. ఆ అంతం చేసినప్పుడు అక్కడి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు సంబరాలు చేసుకున్నారు, పీడ విరగడైందని. నాకు అప్పుడు అనిపించింది, నిజంగానే వాళ్ళు చేసిన దాష్టీకాలు ఏందని కొందరిని మా పెద్దల్ని అడిగి తెలుసుకుంటే, ముందు ఇట్లా ఉండేది శిరస్తలు. ఒక జమీందారంటే కథం ఊరి ప్రజలంతా ఆయన దాసులే, ఆయన మాట మీరు రాదనే పద్ధతిలో ఉండేది.
దాన్ని ఎవరో ఎప్పుడో ఎక్కడో ఎదుర్కోవాల్సిందే కదా. ఎప్పుడు ఎవరు ఎదుర్కొంటారు? తన అభిమానం మీద, ముఖ్యంగా ఆస్తి గుంజుకున్నా ఏం కాదు, ఇంకేది గుంజుకున్నా ఏం కాదు, కానీ సొంత భార్యను ఆ దొర గుంజుకపోయినప్పుడు కలిగే ఆగ్రహం ఒక యువకుడిలో, అది కీచకవధ, మహాభారతంలోని కీచకవధని ఉదాహరణగా తీసుకొని ఆ పద్ధతిలోనే కథ నడిపించాను. అట్లా ఈ కథ ముగిసిందండి.
ఈ కథలో ఒక 3-4 మంచి మీకు నచ్చిన వాక్యాలు, మీకు ఇప్పుడు కూడా చదువుకుంటే గర్వంగా అనిపించే వాక్యాలు కొన్ని చదివి వినిపించండి.
నిజంగానండి. ఈ పులివేట కథలో ఒక పారాగ్రాఫ్ నాకు చాలా ఇష్టమైన పారాగ్రాఫ్ ఇది. అది చదివి వినిపిస్తాను. ఎడ్లబండి మీద చచ్చిన పులి ఊరేగుతూ వస్తున్నది. మరీ ముసలివాళ్ళు కూడా గుడిసెల్లోంచి ఆసరా తీసుకుని వచ్చి పులి ఊరేగింపు తోల నిలబడ్డారు ఆ పులిని చూడ్డానికి. అలాంటి చోట బండిని మరికొంచెం సేపు ఆపి దగ్గర నుంచి అందరికీ చూపిస్తున్నారు. అసలు పులంటే ఎలా ఉంటుందో చూడని వాళ్ళు ఇదే నా పులంటే అన్నట్లు అప్పుడే భయంతోనూ అప్పుడే సంతోషంతోనూ చూస్తున్నారు. ఓ గుడిసె ముందర 8 ఏళ్ల పిల్లాడు తల్లిని అడుగుతున్నాడు, అవ్వా మొన్న బుడ్డోల తెల్లావు నెత్తుకపోయింది గీ పులా? అలా ఆవు కంటే గీ పులి చిన్నగున్నది కదనే, మరి ఎట్లా ఎత్తుకుపోయి తిన్నదే? దీని కడుపు కూడా చిన్నగున్నది కదా, గంత పెద్ద ఆవు దీని కడుపులా ఎట్లా పడుతుంది? ఓర్నీ పోరగా, అది పెద్ద పులెవరా, అగో చూడు దాని నోట్లో కూరలు, అగో కాళ్లకు గోరు చూడు ఎంత పెద్దగున్నాయో, అవి గనక లేకపోతే ఈ పులి మనకు పోడి పుంజును కూడా గుంజుకుపోదురా, ఇన్నవా? నేటి వర్గ సమాజంలో మాటి మాటికి ఉదయిస్తున్న ఒక అసలైన ప్రశ్న అడిగానన్న జ్ఞానం ఆ పిల్లాడికి, ఆ ప్రశ్నకు సిసలైన సమాధానం ఇచ్చానన్న తెలివి ఆ తల్లికి లేదు. ఈ వాక్యాలు నాకు చాలా ఇష్టమైనయండి. ఎందుకంటే ఆ పిల్లాడి ప్రశ్నలో రాజ్యానికి ఉన్న పవర్ గురించి నేను చెప్పానని అనుకుంటున్నానండి.
2007లో మీరు రాసిన దశమి కథ మీ కథల్లో పెద్ద కథల్లో చేర్చొచ్చేమో దాన్ని.
అవునండి,
అయితే ఈ కథలో దీనికి పెద్దగా బహుమతులు ఏమీ రాకపోయినా మీరు కథల పోటీలకు పంపినప్పుడు బాగా చర్చించబడింది ఈ కథ Telugu సాహిత్య వర్గాల్లో.
అవునండి.
తర్వాత ఆదిలాబాదు జిల్లా గ్రామీణ జీవితంలో పీర్ల పండుగ, పోలాల పండుగ, బతుకమ్మ పండుగ లాంటి పండుగలు చాలా గొప్పగా జరుపుకునే ఒక పద్ధతి ఉంది. పండుగల్లో పల్లెలకు రెక్కలే వచ్చేస్తాయి అని మీరు ఈ కథలో వర్ణించినట్టుగా పీర్ల పండుగ జరిగే ఊర్లోకి ఆ రోజుల్లో వెళ్తే కనిపించే దృశ్యం ఏదైతే ఉందో అది ఎవరినైనా సంభ్రమాశ్చర్యాలకు గురి చేసేంత గొప్ప ఉత్సాహంతో నిండి ఉంటుంది. అయితే ఆ వాతావరణాన్ని ఉబికించేలా చేస్తూనే మీరు ఈ కథలో 3-4 పనులు చేయడానికి ప్రయత్నించారు. ఒకటేమిటంటే ఆధునిక చదువు యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పినారు. రెండేమిటంటే ప్రపంచీకరణం తర్వాత ఆధునిక ఉత్పాదక వ్యవస్థలు తెచ్చిన మార్పుల కారణంగా మన కుల వృత్తులు ఎట్లా చాలా బలహీనమైపోయి గ్రామీణ జీవితాన్ని సంక్షోభంలోకి నెట్టివేశాయి, వాళ్లకు జీవిక, ఆ కుల వృత్తుల వారికి జీవిక కల్పించడానికి మనం ఏం ఆలోచన చేయడానికి వీలుంటుంది.
అది తెలివిగా ఎటువంటి ఆలోచనలతో వాళ్లకు మనమే పూనుకొని చేస్తే ఆ వృత్తి పనుల్లో ఉన్న వాళ్లకు అక్కడే ఆ ఊర్లోనే మంచి జీవిక కల్పించవచ్చు అనే ఒక ప్రయత్నం కూడా చేశారు. అయితే ఇంత విస్తృతమైన క్యాన్వాస్ ఏదైతే ఉందో ఒక 10-12 పేజీల్లో దాన్ని ఇమిడ్చి రాయాలి అనే ఈ మహత్వాకాంక్ష మీకు ఎందువల్ల కలిగింది?
మహత్వాకాంక్ష అంటూ ఏం లేదు, కానీ అయితే మీరు అన్నట్టుగా ఈ కథ బహుదా చర్చితమైంది. బహుమతుల విషయానికి వస్తే విపుల పత్రికలో బహుమతి కూడా దొరికింది, ప్రోత్సాహక బహుమతి లభించింది.
ప్రోత్సాహక బహుమతి, అదే.
రామోజీరావు గారు ఈ 1000 కథల్లోంచి వచ్చిన కథగా ఒక ప్రశంసా పత్రాన్ని కూడా నాకు బహుకరించారు. అదంతా అటు ఉంచితే నేను ఎప్పుడూ ఆదిలాబాద్లో పీరీల పండుగను చూడడానికి, అప్పుడు పీరీల పండుగ చాలా ఘనంగా జరిగేది ఒకప్పుడు. అది చూడడానికి ప్రత్యేకంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ప్రజలు వచ్చేవాళ్ళు, మేము కూడా పోయేది చూడడానికి. అట్లా చూస్తున్న క్రమంలో ఆదిలాబాద్ మెయిన్ రోడ్లో ఒక ఫుట్పాత్ మీద ఈ దూదేకుల అమ్మాయి దారాలు, ఈ పండుగ పీరీల పండుగకు సంబంధించిన కుడుకల పేర్లు, చక్కెర పేర్లు ఇవన్నీ అమ్ముకుంటా కనిపించింది. కనిపించినప్పుడు ఇంత చిన్న పిల్ల దుకాణంలో అమ్ముతున్నది అంటే దాదాపు ఒక 9-10 ఏళ్ళ పిల్ల, ఇంత చిన్న పిల్ల దుకాణంలో అమ్ముతున్నదన్న విషయాన్ని గమనించి నేను ఏమడిగానంటే, ఎందుకు బడికి పోతలేవు నువ్వు, ఇదే పని చేస్తావా అని అడిగాను నేను. అడిగితే ఆమె ఏమనంటే, ఏ సబ్ చోడ్కే my school కైసే జాతి, అమ్మీ బీమార్ పడి, అంటే వాళ్ళ అమ్మ బీమారు ఉంది, ఇదంతా వదిలేసి నేను స్కూల్కి ఎట్లా పోతా, కానీ నేను స్కూల్కి పోతా కానీ ఈ 4 రోజులు పోను అని చెప్పింది. నాకు ఆ పిల్ల ప్లస్ ఆమె అన్న మాటలు చాలా రోజులు జ్ఞాపకం ఉండిపోయినాయి. అవి రాసి పెట్టుకొని ఆ పిల్ల చుట్టూ కథలు దామని చెప్పి కూర్చొని, ఎందుకంటే ఇంతకుముందు నేను ఆ రోజు అనే కథలో ఒక అమ్మాయి గురించి రాశాను. ఆ అమ్మాయిని కూడా నేను లైవ్ చూశాను. మాంసం దుకాణంలో మాంసం కసువు ఎత్తే అమ్మాయి గురించి రాశాను. అట్లా ఈ అమ్మాయి కూడా నన్ను ఆకర్షించింది. ఈ అమ్మాయి మీద కథ రాయొచ్చు అనిపించింది. అనిపించిన తర్వాత ఈ అమ్మాయి చుట్టూ ఉన్న వాతావరణం, అసలు వీళ్ళ దూదేకుల వృత్తి ఇప్పుడు ఎట్లా ఉంది, వీటన్నిటిని గమనిస్తే గ్రామీణ జీవితంలో ఉండే అనేక వృత్తి పని వాళ్ళ జీవితాలు కూడా విధ్వంసమైపోయినాయి. ఆ విధ్వంసం చుట్టూ ఏదైతే పరిస్థితులు ఆధునికత కల్పించిందో వాటన్నిటిని నేను ఈ కథలో చూపించడానికి ప్రయత్నించాను. ఒక చిన్న నాకంటూ నాకు తెలిసిన ఒక చిన్న పరిష్కారాన్ని కూడా చూపించాను నేను.
అంటే మేదర వృత్తి వాళ్లకు, తర్వాత కుమ్మరి వృత్తి వాళ్లకు మళ్ళీ మంచి జీవిక కల్పించేలా ఈ పీరీల పండుగలోనే మేదర వాళ్ళ చేసే చిన్న చిన్న బుట్టల్లో నైవేద్యం పెట్టాలని, తర్వాత
నైవేద్యం పెట్టాలని, మేదర్ బుట్టల్లో నైవేద్యం పెట్టాలని, కడముంతల్లో ఈ పాలు వగైరా తీసుకురావాలని ఆశన్న పీరినెత్తుకున్నప్పుడు ఒక దేవుళ్ళాగా ఆదేశిస్తాడు. నాకు ప్లాస్టిక్లలో కానీ ఇంకా మిగతా వాటిలో తేవద్దు, కేవలం మేదర బుట్టిలో మలిదలు, ఈ కడముంతల్లో పాలు ఇట్లాంటివి తెచ్చి సమర్పించుకోవాలంటే అప్పుడు జనమంతా దేవుడు చెప్పినట్టే భావించి వాటి కోసం ఎగబడతారు. అవి తయారు కావాలి కదా, వీళ్ళకి సాలు నిండా గాసం దొరికేంత పని దొరికింది. ఎందుకంటే వేల మంది భక్తులు అవి కొనుక్కుంటారు కాబట్టి.
నిజానికి ప్లాస్టిక్ను వాడకుండా ఈ వృత్తి పని వాళ్ళు చేసే వస్తువునే వాడాలనే పట్టుదలలో మనం ఉంటే ఇప్పుడు కూడా ఎంతోమందికి మనం చాలా పెద్ద వృత్తి అవకాశం కల్పించిన వాళ్ళం అవుతాం.
ఇప్పుడు ఉదాహరణ చూసుకుంటే కొన్ని టీ స్టాళ్లలో మట్కీలలో అంటే చిన్న కడముంతల్లో టీ ఇస్తున్నారు.
ఆ కడముతలు చేసే వాళ్ళకు ఒక పని దొరికినట్టే కదా.
అది ఇది కాకుండా ఆధునిక ప్రపంచంతో నిభాయించుకోవాలంటే ఈ ఆధునిక చదువు కూడా అందరూ చదువుకోవాలి. ఆ చదువు వల్ల వచ్చే తెలివి ఏదైతే ఉంటుందో, లోకానికి సంబంధించిన అవగాహన, అది ఈ మారుతున్న పరిస్థితులతో నిభాయించుకోవడానికి ఈ నానా వర్గాల గ్రామీణ ప్రజలకు ఆ శక్తిని ఇస్తుందని, అయితే ఆ పరిశీలనాత్మక విమర్శనాత్మక దృష్టితో వాళ్ళు ఉంటేనే అది సాధ్యమన్నట్టు కూడా మీరు ఇక్కడ చాలా బాగా చెప్పారు.
అవునండి. అక్కడ ఉన్న ఒక పారాగ్రాఫ్ నేను చదివి వినిపిస్తానండి. ఓరి మనం బతకాలా, ఇంకొకరిని బతకనీయాలా. అట్లా కావాలంటే ఈ జమానాతోటి మారిపోయే ధైర్యం మనకు కావాలా. ఆ ధైర్యం ఉత్తుత్తగా రాదు, చదువుకుంటేనే వస్తుంది. చదువు ఉద్యోగం కోసం కాదు, మారుతున్న ఈ కాలం మనుషుల అంటే మనుషుల దిమాకుల ఏమున్నదో తెలుసుకునేటందుకు కావాలా. ఖాస్కర్ మనసుంటి పనోళ్లకు చదువు కావాలా, అయితేనే ముళ్ళును ముళ్ళుతోటే తీస్తాం అని అంటాడు ఆశన్న.
2010లో రాసిన సద్దుల బండ అనే కథలో కూడా మీరు ఇదే వాస్తవాన్ని మరో కోణంతో చూశారంటే, వ్యవసాయం చాలా గొప్పగా మంచి ఉన్నత స్థితిలో ఉంటూ గ్రామీణ వ్యవస్థ అంతా చక్కగా ఉన్నప్పుడు ఆ ఒక సుభిక్షమైన వాతావరణం, ఒక ప్రేమ పూరితమైన వాతావరణం, కుటుంబంలో సమాజంలోని వివిధ వర్గాల మధ్య కూడా మంచి స్నేహ సంబంధాలు కలగలుపుతనంతో ఉన్న వాతావరణం మెల్లమెల్లగా పక్కనే ఉన్న పట్టణం పెరిగి పెరిగి ఈ ఊరి భూములు కూడా దాని రియల్ ఎస్టేట్ వ్యాపారంలోకి వచ్చి మంచి వ్యవసాయ క్షేత్రాలు మల్టీ స్టోరీడ్ ఫ్లాట్స్గా మారిన ఆ సందర్భాన్ని మీరు ఒక రైతు జీవితం ఆధారంగా భూములు అమ్ముకొని తన భూమి ఉన్న చోటే కట్టిన మల్టీ స్టోరీడ్ కాంప్లెక్స్లో వాచ్మెన్గా మారిన ఒక భీభత్సకరమైన సన్నివేశాన్ని మీరు చాలా విషాదరసం ఇలా ఉబికి వచ్చేలా తీసుకువచ్చినారు. ఇంత దుఃఖాన్ని చూపించాలంటే రచయిత కూడా చాలా వేదన గురి కావాల్సి వస్తుందా?
ఖచ్చితంగా. ముఖ్యంగా ఈ కథలో నేను వర్ణించినట్టుగా ఒక మంచి రైతు, వైభవోపేతమైన రైతు జీవితాన్ని గడిపిన రైతు తన భూమిలోనే వెలిసిన ఒక బంగ్లా ముందర వాచ్మెన్గా కూర్చున్న దృశ్యాన్ని నేను చూశాను, కళ్ళారా చూశాను. ఆ రైతుతో మాట్లాడాను. ఏం పెద్దనా నువ్వు ఈడ కూర్చున్నావే, నువ్వు ఇంతకుముందు వ్యవసాయం చేస్తుంటే కదా అని పలకరిస్తే, అవును నేను వ్యవసాయం చేస్తుంటే ఇగో ఇప్పుడు నేను కూర్చున్న ఈ బిల్డింగ్ ఇది నా భూమిలోదే, మరి ఏమైంది మరి ఇట్లా వాచ్మెన్ అయిపోయినామంటే, ఏమున్నది ఇక భూమి అమ్ముకున్నాము, ఏది వచ్చిన పైసలు పిల్లలు పంచుకున్నారు, ఏదో మాకింత బారేసిండ్రు, అదేం సరిపోతుంది, మా ముసలిది కూడా ఉన్నది, మా ఇద్దరికి ఏం సరిపోతుంది, ఇక ఏదో ఒకటి ఉత్తా ఖాళీ కూర్చుండేందుకని ఇగో ఈ కట్టె పట్టుకొని ఇక్కడ వాచ్మెన్గా చేస్తున్నా అన్న ఆయన మాటలు విన్న తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. బాధ అనిపించిన తర్వాత
అదే. అయితే ఈ బాధనంతా కూడా మీరు చక్కగా వ్యక్తీకరించినారు, కానీ చివరి ముగింపులో చేసిన ఒక చమత్కారం కొంత అంటే ఊహించని ఆలోచనను మళ్ళీ ప్రేరేపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఈ కొత్త భవనం ఏర్పడినా కూడా సద్దుల బండ ఒక ప్రాచీనమైన ఆలయం, అక్కడ శివపార్వతుల ఒక అందమైన విగ్రహం అవి మిగిలే ఉంటాయి. అది మన సంప్రదాయ జీవనం యొక్క లోతులను, మన ప్రాచీన గ్రామీణ జీవితంలో ఉన్న సౌందర్యాన్ని, ఆ మూలాలు ఇంకా అంతరించలేదు, మనం శోధించి తడిమి పట్టుకుంటే మళ్ళీ లభిస్తాయి అనే ఒక చిరు ఆశ ఇంత విషాదంలో కూడా దాన్ని చూపించి మీరు ముగిస్తారు.
అవునండి. ఇప్పుడు నిజంగానే ఇప్పుడు నా కథలోని ఆ ముగింపును తలుచుకుంటే ఆ చిరు ఆశ మెల్లమెల్లగా నిజమైందని అనిపిస్తున్నది. ఈ కరోనా వచ్చిన తర్వాత ఏదైతే పరిణామాలు జరుగుతున్నాయో ఆ పరిణామాలు చూస్తే నిజంగానే మళ్ళీ నా ఆశ చిగురించేటట్టుగా ఉంది.
ఈ నాలుగో భాగాన్ని ఇక్కడే ముగిస్తూ మురళీధర్ గారు, వచ్చే భాగంలో ఈ నెమలి నార కథ గురించి కొంత వివరంగా, తర్వాత గ్రామీణ జీవన నేపథ్యంతో మీరు రాసిన మరో రెండు కథల గురించి, అవి సమకాలీన పరిస్థితులను ప్రతిబింబించేవి, వాటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం.
మంచిదండి.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM, మనస్సు నిండా.